గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ తరపున పోటీ చేసేందుకు మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డికి అభ్యర్థులే దొరకలేరని మాజీ డీపీసీ సభ్యులు పట్లోళ్ల నరసింహులు అన్నారు. శనివారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పట్లోళ్ల నరసింహులు మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కరువయ్యారని అన్నారు. ముఖ్యంగా మండల ప్రధాన కేంద్రంలో ఉన్న గ్రామాలలో పోటీ చేసేందుకు అభ్యర్థులే లేక కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మద్దతు తెలపడం జరిగిందన్నారు. లేనిపోని అబద్ధపు మాటలాడుతూ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిపై ఆరోపణలు చేసే తగదని హెచ్చరించారు. ఇకనైనా తాండూర్ అభివృద్ధి చేసే దిశగా ఆలోచించాలన్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికలలో మీ సత్తా ఏమిటో ప్రజల ముందు చూయించుకోవాలని హెచ్చరించారు.
ఫోబియా పట్టింది. కలలో కూడా మనోహర్ రెడ్డి వస్తున్నాడు, ఉలికి పడుతున్నాడు రోహిత్ రెడ్డి. ఎందుకంటే ప్రతి క్షణం మనోహర్ రెడ్డి పేరు లేనిది ఆయన నిద్రపోతలేడు. ఈరోజు ప్రతి గ్రామాల్లో రెండు రెండు ఇద్దరు అభ్యర్థులు కాంగ్రెస్ వారే నిలిస్తే కూడా మా అభ్యర్థులకు ప్రచారం చేసిన ఘనత ఆయనకే దక్కుతుంది. ఎందుకంటే ఆయన పెట్టుకోలేదు అభ్యర్థులని. ముఖ్యంగా మేజర్ క్వార్టర్లో బషీరాబాద్లో ఆయన అభ్యర్థినే పెట్టుకోలేదు, మొంబాపూర్లో అభ్యర్థినే పెట్టుకోలేదు. ఇద్దరు కూడా మొంబాపూర్లో కూడా ఇద్దరు కాంగ్రెస్ అభ్యర్థులే, బషీరాబాద్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులే. ఆయన చెప్పుకోలేక మా అభ్యర్థులు ఎంట తిరిగిండు. ఇంకోటి, ప్రతి క్షణం తిరుమల్పూర్ తిరుమల్పూర్ అంటున్నావు. నీ ఫస్ట్ టైం ఇందర్చేడూరులో ఈరోజు నీ ఓటు హక్కు వేసుకున్నావు, ఘనత. ఓ 20-30 సంవత్సరాల తర్వాత నువ్వు తాండూరులో ఓటేసినావు, లోకల్ అని చెప్పుకుంటావు. మనోహర్ రెడ్డి 90లో వచ్చిండు, 2001లో శాంతినగర్లో ఇల్లు కట్టుకున్నాడు. ఓటర్ లిస్టులో ఆయన పేరుంది, ప్రతి ఎలక్షన్లో ఓట్లు వేసిండు. ఆయనని మేము తిరుమల్పూర్ పంపిస్తామని చెప్పడం, నిన్ను పంపించింది ఆల్రెడీ. గోల్డ్ మైనింగ్ అని సౌత్ ఆఫ్రికా పోతున్నావు, దుబాయ్ పోతున్నావు, చేసుకో. 100 కోట్లు కాదు 200 కోట్లు పెట్టి మళ్ళీ నిలబడు. ప్రజల సమక్షంలో తెలిసిన అభ్యర్థులని ఈరోజు నా పార్టీ వాళ్ళని చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా నువ్వు మాట్లాడుతున్నావు. సర్పంచ్లకు మీరు జూటా ప్రొసీడింగ్లు ఇచ్చి వాళ్ళని ఎలక్షన్ ముందులో వర్కులు చేపించి వాళ్ళ వర్కులని చేసిన తర్వాత బిల్లులు రాని పరిస్థితిలో ఈరోజు మనోహర్ రెడ్డి దగ్గరకు వస్తే ఆ సర్పంచ్ ఉన్నటువంటి వ్యక్తుల బిల్లులు ఇప్పించిన ఘనత మనోహర్ రెడ్డికే దక్కుతుందని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మీరు పోలీస్ స్టేషన్ కేసులు అంటున్నారు, ఏ పోలీస్ స్టేషన్లో కేసులు అయినా చెప్పాలని ఈ మీడియా ద్వారా కోరుతున్నాను.
ఒక మీరు ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీ క్యాండిడేట్లు పోలీస్ స్టేషన్లోనే కుర్చీలు వేసుకొని సెటిల్మెంట్కు పాల్పడిన ఘనత నీకు దక్కుతుంది. డ్రగ్స్ మాఫియాని పోషించిన ఘనత తాండూరులో నీకే దక్కుతుంది. ఈరోజు మీరు ప్రజల పగల్బాలు పలికి నీ దగ్గర ఏదో మాట్లాడుతున్నావు, కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎమ్మెల్యే ఎలక్షన్ 3 సంవత్సరాలు ఉంది, అప్పుడు నువ్వు మళ్ళీ ఇలవడి గెలువు. నువ్వు ఆల్రెడీ నువ్వు మళ్ళీ మళ్ళీ ప్రతి క్షణం నువ్వు మనోరెడ్డి పేరు తీసుకుంటున్నావు. మనోరెడ్డి పేరు తీసుకునే అర్హత నీకు లేదని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా కార్యకర్తలకు వెన్నంటూ ఉండి కాంగ్రెస్లో పార్టీని బలోపేతంగా చేస్తున్నటువంటి నాయకుడిని చూసి ఓర్వలేక నువ్వు 6 నెలలకు సంవత్సరం వచ్చుకుంటూ ఈరోజు నీ పార్టీలో గెలిచిన వాళ్ళు గెలిని కూడా నువ్వు లిస్టు రాసుకొని నా వాళ్ళని చెప్పుకుంటున్నావు. అది సిగ్గుచేటని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీ దగ్గర సర్పంచ్ అభ్యర్థులను పెట్టుకోలేదు, మా అభ్యర్థులను ప్రచారం చేసినావు. ఇంకో విషయం ఏంటంటే ప్రతిదీ కూడా నువ్వు అంగు ఆర్భాటాలకు పోయి నువ్వు దిగజారకని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనోరెడ్డి అనేటోడు ఓందాగా మసులుకుంటున్నాడు. ఏ కార్యకర్త పోలీస్ కేసు ఉన్నా ఆ కేసులో ఇన్వాల్వ్మెంట్ లేకుంటాడు. మీలాగా దౌర్జన్యాలకు గతంలో ఒక మురళీగౌడ్ని ఇంటిపై దాడి చేసిన ఘనత మీకే దక్కుతుంది. అలాగే ఒక సొంత పార్టీలో ఉన్నటువంటి మందన్గౌడ్ అశోక్ని పోలీస్ స్టేషన్ సమీపాన కొట్టి పోలీస్ స్టేషన్ గోడలెక్కి కొట్టిన ఘనత నీ పార్టీ నాయకులు రౌడీలు అంటే నీ వద్ద ఉన్నారని తాండూరు జనాలకు తెలుసు కాబట్టి. ఇంకోటి మనం చెప్పుకుంటా పోతే ఎంతో ఉంది. ప్రజలు ఈరోజు తాండూరులో వ్యాపారం చేసుకుంటున్నారంటే చాలా ప్రశాంతంగా ఉంది. పెట్టి మనోరెడ్డి పేరు తీయకండి. డెవలప్ చేయాలంటే మనోరెడ్డికి సహకరించి నీ దగ్గర గెలిచిన సర్పంచ్లను కూడా సహకరించి గ్రామాలని అభివృద్ధి చేయాలని ఈ మీడియా ద్వారా నీకు తెలియజేస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.